నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. janasena party దేశంలో ఎక్కడా లేని విధంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్లని తన ఖాతాలో వేసుకుంది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి తన సత్తా ఏంటో చూపించింది. గత ఎన్నికల్లో కేవలం ఒక్క సీటే గెలుచుకున్నటువంటి janasena party ఈసారి పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుచుకొని రికార్డ్ని క్రియేట్ చేసింది. మరి దేశంలో ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏ ఒక్క పార్టీ కూడా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందిందే లేదు. కానీ pawan kalyan పవర్ ఏంటో ఈ ఎలక్షన్స్లో తేలిపోయింది. మొత్తానికి పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుచుకోవడమే కాకుండా దాదాపు ఇరవై ఒకటిలో పద్దెనిమిది స్థానాల్లో ముప్పై వేలకు పైగా మెజారిటీ సాధించుకుంది. అంటే ఇది చిన్న విషయం కాదు. డెఫినెట్గా janasena party పవర్ ఏంటో, power star pawan kalyan power ఏంటో ఈ ఎలక్షన్స్లో తేలిపోయిందనే చెప్పాలి. మరింతకీ ఆ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎవరు, వారు ఎంత మెజారిటీ సాధించారో ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మనం చూసినట్లయితే దాదాపు ఎనభై వేల పైచిలుకు ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్ల మెజారిటీతో పంచకర్ల రమేష్ బాబు అన్నంరెడ్డి అదీప్ రాజ్పై గెలుపొందటం జరిగింది పెందుర్తి నియోజకవర్గం నుంచి. మరి పంచకర్ల రమేష్ బాబు చాలా సీనియర్ లీడర్, janasena party నుంచి పోటీ చేసి ఆయన ఎనభై ఒక్క వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇది అత్యధికమైన మెజారిటీ అని చెప్పాలి. janasena party గెలిచినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో ఇది అత్యధికమైన మెజారిటీ. ఇక ఆ తర్వాత కాకినాడ రూరల్ నుంచి పట్నం వెంకటేశ్వరరావు కురసాల కన్నబాబుపై గెలుపొందటం జరిగింది కాకినాడ రూరల్ నుంచి. మరి కాకినాడలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందారు. అటు ఎంపీ స్థానం కూడా వాళ్లే కైవసం చేసుకున్నారు. మరి కాకినాడ రూరల్లో కూడా కురసాల కన్నబాబు మాజీ వ్యవసాయ శాఖ మంత్రిపై పోటీ చేసి దాదాపు డెబ్బై రెండు వేల నలభై ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొందటం జరిగింది. ఇక పిఠాపురం నుంచి జనసేన అధినేత కొణిదెల pawan kalyan వంగా గీతపై పోటీ చేసి ఏకంగా డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇక్కడ pawan kalyanని ఓడించేందుకు ఎన్ని ప్లాన్స్ వేశారో మనం మీడియాలో కథనాలుగా వినే ఉండుంటాము. మరి ఆయనను ఓడించేందుకు రాయలసీమ నుంచి కూడా సీనియర్ లీడర్లు పిఠాపురానికి వచ్చి అనేక విధాలుగా ప్రచారాలు నిర్వహించి pawan kalyanని ఓడించటమే లక్ష్యంగా వాళ్ళు అనేక పథకాలు రచించారు. అయినప్పటికీ అన్నీ ఫెయిల్ అయిపోయి డెబ్బై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో pawan kalyan గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత భీమవరం. మరి భీమవరంలో గత ఎన్నికల్లో pawan kalyan పోటీ చేసి ఎవరి చేతుల్లో అయితే ఓడిపోయారో ఆయననే తన అభ్యర్థి అయినటువంటి పులపర్తి రామాంజనేయులు గ్రంథి శ్రీనివాస్ పై ఏకంగా అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. గతంలో ఇదే అసెంబ్లీ నియోజకవర్గంలో పవర్ స్టార్ pawan kalyan గారు జనసేన అధినేత పోటీ చేసి ఇదే గ్రంథి శ్రీనివాస్ పై ఓటమి చవిచూశారు. మరి ఇప్పుడు అదే వ్యక్తిపై అదే పార్టీకి చెందినటువంటి మరొక లీడర్ ఏకంగా అరవై ఆరు వేల ఓట్ల పైచిలుకుతో ఆయన గెలుపొందటం జరిగింది. ఇక అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ సీనియర్ లీడర్, ఆయన మనకందరికీ తెలిసిందే. మరి ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ కుమార్ పైన అరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక విశాఖపట్నం సౌత్ నుంచి వంశీ కృష్ణ శ్రీనివాస్ గణేష్ కుమార్ పై పోటీ చేసి అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్, మరందరికీ తెలిసిందే, చాలా సీనియర్ లీడర్ ఆయన. ఆయన కొట్టు సత్యనారాయణ పైన అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత హైయెస్ట్ మెజారిటీ సాధించుకున్నది తిరుపతి నుంచి ఆరణి శ్రీనివాసులు. మరి ఈయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా, చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి pawan kalyan సమక్షంలో ఆయన జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. మరి ఆయన ఓడిపోతారని అనేక కథనాలు వచ్చాయి. ఆయన పైన ఉన్నటువంటి ప్రత్యర్థి భూమన అభినయ్ అనేక విధాలుగా అక్కడ అభివృద్ధి చేశారు. సో ఖచ్చితంగా అభినయే గెలుస్తాడని అనేక సర్వేలు చెప్పినప్పటికీ కూడా ఏకంగా అరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో ఆరణి శ్రీనివాసులు భూమన అభినయపై గెలుపొందటం జరిగింది. ఇక జనసేన పార్టీ తరపున హైయెస్ట్ మెజారిటీ గెలుచుకున్నటువంటి తొమ్మిదవ వ్యక్తి నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బొమ్మిడి నారాయణ నాయకర్. ఆయన నాగరాజ వరప్రసాద్ పైన నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత యలమంచలి నుంచి సుందారపు విజయ్ కుమార్, ఆయన ఉప్పలపాటి వెంకట రమణమూర్తి రాజుపై నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక ఆ తర్వాత తెనాలి నుంచి జనసేన పార్టీలో సెకండ్ లీడర్, సెకండ్ నంబర్ అని చెప్తూ ఉంటారు నాదెండ్ల మనోహర్. ఆయన అన్నబర్తి శివకుమార్ పైన మీరు పోలింగ్ రోజున చూసే ఉండుంటారు, ఒక ఓటర్ పైన చేయి చేసుకున్న ఎమ్మెల్యే అని అనేక కథనాలు వచ్చాయి. మరి ఆయనే అన్నాబత్తుల శివకుమార్, తెనాలి నియోజకవర్గం. తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ శివకుమార్ పైన నలభై ఎనిమిది వేల నూట పన్నెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక అవనిగడ్డ నుంచి బుద్ధా ప్రసాద్ మండలి రమేష్ బాబు సింహాద్రి పైన నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత ఉంగుటూరు నుంచి ధర్మరాజు పట్సమట్ల పుప్పాల శ్రీనివాసరావుపై నలభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక ఆ తర్వాత నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకం మాధవి అని పిలుస్తూ ఉంటారు, పూర్తి పేరు లోకం నాగమాధవి. మరి ఆవిడ అప్పలనాయుడు బద్దుకొండ పైన ఏకంగా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మరి ఈ సీట్ చాలా ప్రత్యేకమనే చెప్పాలి. ఇక్కడ కూడా గెలుస్తారా లేదా అని అనేక రకాల కథనాలు వచ్చాయి. కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుగుణంగా ఉన్నటువంటి సర్వే సంస్థలన్నీ కూడా ఇక్కడ లోకం మాధవి ఓడిపోతుంది అని కూడా చెప్పిన కథనాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఏకంగా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత రాజోల్ నియోజకవర్గం, గత ఎన్నికల్లో ఇదే రాజోల్ నియోజకవర్గం నుంచి janasena party గెలుచుకున్న ఏకైక అభ్యర్థి వరప్రసాద్ ఇక్కడి నుంచే పోటీ చేశారు, గెలుపొందటం జరిగింది. ఇక మరోసారి రాజోల్ నుంచి మళ్ళీ జనసేనకి అవకాశం లభించింది కూటమి నుంచి. ఈసారి మరో వరప్రసాద్ దేవ వరప్రసాద్ పోటీ చేశారు. ఇక ఆయన గొల్లపల్లి సూర్యారావు పైన ఏకంగా ముప్పై తొమ్మిది వేల పదకొండు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. మరి రాజోల్ నుంచి గతంలో గెలిచినటువంటి రాపాక వరప్రసాద్ గెలిచిన వెంటనే ఆయన వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తూ ఆ తర్వాత మెల్లిగా వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని ఈసారి ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఓటమిని చవి చూశారు. కానీ అదే రాజోల్ నుంచి మరోసారి janasena party పోటీ చేసి దేవ వరప్రసాద్ ఏకంగా ముప్పై తొమ్మిది వేల పదకొండు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ పోటీ చేశారు. జక్కంపూడి రాజా పైన, చాలా సీనియర్ లీడర్ జక్కంపూడి రాజా కూడా. మరి గెలిచిన ఓడిపోయిన తర్వాత ఆయన కూడా ప్రెస్ మీట్స్ పెట్టి మరి వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్లే అంటూ కూడా ఆయన ప్రెస్ మీట్స్ పెట్టి మరీ చెప్పారు సీనియర్ లీడర్. ఆయన పైన ఏకంగా ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీ తోటి బత్తుల బలరామకృష్ణ గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత గన్నవరం ఎస్సీ నియోజకవర్గమైనటువంటి అక్కడ గిడ్డి సత్యనారాయణ పోటీ చేసి విప్పర్తి వేణుగోపాలరావుపై ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక నిడదవోలు నియోజకవర్గం నుంచి కందుల దుర్గేష్, ఈయన చాలా సీనియర్ లీడర్, ఈయన రాజశేఖర్ రెడ్డి గారితో పనిచేసిన అనుభవం ఉంది, రోశయ్య గారితోటి అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారితోటి ఇలా ఎంతో మంది సీనియర్ లీడర్స్ తోటి పనిచేసిన అనుభవం ఉంది. ఆయన janasena party నుంచి పోటీ చేసి శ్రీనివాస నాయుడుపై ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత పాలకొండ నియోజకవర్గం నుంచి జయకృష్ణ కళావతిపై పోటీ చేసి పదమూడు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలుపొందటం జరిగింది. ఇక Janasena party నుంచి గెలుపొందిన ఇరవైవ అభ్యర్థి, అంటే హైయెస్ట్ మెజారిటీ వైజ్గా మనం చూస్తున్నాం కాబట్టి ఇరవైవ వ్యక్తి అరవ శ్రీధర్ కొరుమట్ల శ్రీనివాసులపై కోడూరు నియోజకవర్గం, దీన్నే రైల్వే కోడూరు అని కూడా చెప్తూ ఉంటారు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో పోటీ చేసి పదకొండు వేల నూట ఒక్క ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇక ఇక రైల్వే కోడూరు గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ అనవసరంగా జనసేన పార్టీకి అవకాశం ఇచ్చారు, ఇక్కడ టీడీపీకి ఇచ్చి ఉంటే ఖచ్చితంగా గెలిచేది. ఇక్కడ జనసేన పార్టీ చాలా వీక్ అండ్ ఈ వ్యక్తిని అక్కడ టీడీపీ నాయకులు శ్రేణులు స్వీకరించట్లేదు, ఈయనకు సపోర్ట్ చేయట్లేదు అంటూ కూడా అనేక కథనాలు వచ్చినప్పటికీ కూడా రైల్వే కోడూరులో కూడా పదకొండు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీ తోటి గెలుపొందటం జరిగింది. ఇక ఆ తర్వాత పోలవరం నియోజకవర్గం, ఇక్కడ ఒక సెంటిమెంట్ కూడా ఉంది. పోలవరంలో ఎవరైతే గెలుస్తారో అదే పార్టీ స్టేట్లో అధికారంలోకి వస్తుంది అనే ఒక సెంటిమెంట్ కూడా ఉంది. మరి పోలవరం నియోజకవర్గం నుంచి చిర్రి బాలరాజు పోటీ చేశారు. ఆయన తెల్లం రాజలక్ష్మిపై పోటీ చేసి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందడం జరిగింది. మరి పోలవరం నియోజకవర్గం గురించి కూడా అనేక సర్వే సంస్థలు ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది, మరోసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అనే విధంగా కథనాలను సృష్టించినప్పటికీ కూడా ఇక్కడ కూడా జనసేన పార్టీ ఏకంగా ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందటం జరిగింది. సో మొత్తంగా దేశంలో ఎక్కడా లేని విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన పార్టీ గెలుపొంది ఒక చరిత్రని సృష్టించిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఎన్నడూ లేని విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన ఏకైక పార్టీగా కూడా జనసేన పార్టీ చరిత్ర సృష్టించిందనే చెప్పాలి. సో ఓవరాల్గా అసలు జనసేన పార్టీ ఆ దత్తపుత్రుడు, ఈయనకి అంత సీన్ లేదు, ఓడిపోతాడు, ఏకంగా పిఠాపురంలోనే ఓడిపోతారు అని అనేక కథనాలు పుట్టుకొచ్చినప్పటికీ కూడా పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొంది విజయ దుందుబి మోగించి ఈ రోజు కూటమి గెలుపులో కీ రోల్ పోషించారు Pawan Kalyan. Man of the match గా ఈ రోజు ఆయనని కొనియాడుతున్నారు. సో ఓవరాల్ గా అయితే మరి ఇది పరిస్థితి. జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒక్క మంది వీళ్ళు, మరి వీళ్ళు సీనియర్ లీడర్స్ పై పోటీ చేశారు, కొంతమంది సీనియర్ లీడర్స్ కూడా పోటీ చేశారు. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా దాదాపు పద్దెనిమిది మంది ముప్పై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా ఒకరు పదమూడు వేలు, ఒకరు పదకొండు వేలు, మరొకరు ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందడం జరిగింది. సో ఇది pawan kalyan స్ట్రెంగ్త్ అంటూ అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.